ఇప్పుడైతే ఒక చెట్టు కింద అయితే నిలబడి ఉన్నా నేను. మా బ్రో వాళ్ళు అయితే అక్కడ మేపుతురు బలరు.
వర్షానికి ఇట్లుంది మేకల పరిస్థితి.
సో ఈ వర్షానికి అయితే వాయిస్ వినిపిస్తుంది, వినిపిస్తలేదు, అర్థమైతలేదు. మొత్తానికి ఇది పరిస్థితి. మొత్తం వర్షం అటు ఇటు అని చెప్పేసి అయితే ఇక్కడ కట్టేసి. Hi, welcome back to another video. So ఇదేంది కొత్త కోట్ వేసుకుని కనిపిస్తారు అనుకున్నా, రెయిన్ కోట్. సో వర్షం అయితే బాగా వస్తుంది. సో ఇప్పుడైతే ఒక చెట్టు కింద అయితే నిలబడి ఉన్నా నేను. సో మన బర్రెలు అయితే అక్కడ కట్ట మీద మేస్తున్నాయి. అమ్మ, ఈ వర్షం అయితే ఒక 3-4 రోజుల నుంచి అయితే చంపుడు చంపుతుంది. సో బర్రెకైనా మేకలకైనా దేనికైనా ఇప్పుడు ఇబ్బందే కదా. సో అందుకోసం అని చెప్పేసి అయితే ఇప్పుడైతే వాన బాగా వస్తుంది. సో ఇప్పుడు ఎంబడెంబడే మీకు అప్డేట్ అందుకే ఇస్తున్నా. సో మాదికైతే వర్షం ఇట్లా పడుతుంది. సో చూపిస్తా ఎట్లా పడుతుంది వర్షం అని చెప్పేసి. మా బ్రో వాళ్ళు అయితే అక్కడ మేపుతురు బలరు. సో ఇక్కడైతే వర్షం ఎట్లా పడుతుంది చూడు. సో మా అయితే ఇటు మొత్తం కాలువ ఉంటుంది అనమాట. సో ఇక్కడ సైడ్ మొత్తం ఇట్లా కాలువ చీకటి అయిపోయింది మూలంతా. సో ఇట్లా ఈ గడ్డ పైన మేపుతున్నాం. సో అక్కడ బ్యాక్ సైడ్ అయితే చెట్ల అవతలకైతే చెరువు ఉంటుంది. సో అది మొత్తం ఆల్మోస్ట్ మొత్తం నిండిపోయింది. సో అందుకని చెప్పేసి బర్రెని అయితే ఇక్కడ కొండల మీద మేపుడు అవుతుంది. సో చూడొచ్చు వర్షం ఎట్లా వస్తుందో అట్లా లాస్ట్కు. సో ఇది ఇంకెన్ని రోజులు ఉందో కానీ అయితే సో బర్రెకైతే ఇట్లా బాగా ఇబ్బంది అవుతుంది ఈ వాన అయ్యే వాటికి. సో ఇప్పుడైతే నేనైతే ఒక చెట్టు కింద అయితే నిలబడ్డా. సో ఎవరికైనా ఏమన్నా పని చేసుకుందామని చేసుకోకుండా ఉంటుంది, ఎందుకంటే ముసలోళ్ళకైతే ఇక్కడ చాలా ఇబ్బంది. సో బట్టలు కూడా ఎండయి చాలా మందికి ఇప్పుడు. సో అట్లుంటుంది ఇప్పుడు పరిస్థితి వాన వర్షాకాలం అంటే. యాక్చువల్గా ఇప్పుడు ముసుళ్ళు బాగా పెడుతున్నాయి కాబట్టి సో ఇది ఎన్ని రోజులు ఉంటుందో కానీ ఇప్పుడైతే బాగా వస్తుంది వర్షం. సో బ్యాక్ సైడ్ అట్లా. సో ఈ వర్షంలో నేనైతే షూట్ చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ వర్షం పోతే మళ్ళీ తీసుకోవాలి కొండ మీదకి, ఇది మళ్ళీ ఎక్కం కాబట్టి. సో యాక్చువల్గా అయితే వాన పడుతూనే ఉంది. సో
నేనైతే కట్ట మీద నుంచి అయితే కిందికి అయితే వచ్చిన, ఛత్రి తెచ్చుకుందామని, వర్షం పడుతుంది. సో ఆ కవర్ అయితే మొత్తం నానుతుందని ఛత్రి తీసుకుందామని కిందికి అయితే వచ్చిన. సో వచ్చేసరికి అయితే మేకలు అయితే మొత్తం నానిపోయి ఉన్నాయి, ఎందుకంటే లోపల కంకి బూరేసిందంట మా అన్న. సో లేగ దొక్కి అన్ని మేకలన్నీ బయట దుంకినాయి. సో మొత్తం దొడ్డంతా నానింది మొత్తానికి. చూడొచ్చు ఇక్కడ పరిస్థితి ఎట్లుందో. సో వర్షం అయితే ఫుల్ పడుతుంది వర్షం. సో అక్కడ సైడ్ మొత్తం చెరువు అంతా నిండింది. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పిన కదా చెరువు అదే. సో చూడొచ్చు ఎట్లుందో వర్షం.
సో ఈ వర్షానికి అయితే వాయిస్ వినిపిస్తుంది, వినిపిస్తలేదు, అర్థమైతలేదు. సో కింది పోయి అయితే చెట్టు అయితే తీసుకొచ్చిన దొడ్లో పోయి. సో దొడ్లో కూడా మొత్తం అంతా వర్షం ఊరుస్తుంది. సో దాన్ని అయితే రేకులు అయితే వేయాలి మనం, ఇంకా షెడ్ అయితే వేయాలి. సో ఈ వాన అయితే మస్తు పడుతుంది ఇక్కడ. సో చూడొచ్చు, నా బ్యాక్ కనిపిస్తుందో కనిపిస్తుందో, సో కనిపిస్తలేదు, చూపిస్తాను. మొత్తానికి ఇది పరిస్థితి. సో ఇట్లా పడుతుంది వర్షం ఇక్కడ, బావి కాడ అయితే ఇట్లా పడుతుంది. సో ఇక బర్రెలు అయితే కట్ట మీద మేస్తున్నాయి.
ఇదైతే ఇది. యాక్చువల్ ఒక స్టోరీ ఏంటంటే, ఇంత వాన పడుతుంది కదా, సో ఈ వానలో కూడా మా వాళ్ళు ఏం చేస్తారంటే కంకులు అయితే పోయి ఇరుసుకొచ్చారు చేనులో. సో ఆ కంకులు అయితే <laughs> వేసిర్రు. ఇంతకుముందు అయితే వర్షం లేదు. సో వర్షం లేదని చెప్పేసి వాళ్ళైతే కంకులు అయితే తీసుకురానికి అయితే తీసుకొచ్చారు. అలా కంప ఇట్లా అవన్నీ వేసిర్రు. వేసినాక వర్షం స్టార్ట్ అయింది ఇక. సో వర్షం స్టార్ట్ అయింది, ఆ అగ్గి ఇట్లా అన్నీ ఆరిపోయినాయి, కంకులు సగం సగం కాలినాయి. సో సగం సగం కాలినాయి, పోయినాయి. అవైతే అట్లా మనమే అంటాం వర్షం పడితే వర్షం పడుతుంది అంటాం, పడకపోతేనే పడతలేదు అంటాం. సో వర్షం పడితే కొంచెం చేన్లు పత్తులు అవన్నీ ఉపయోగపడతాయని, చెరువులు నిండితే కూడా చేపలు పట్టుకొని బతుకుతారని చెప్పేసి. సో ఇప్పుడైతే వర్షం అయితే ఇంతగానం పడితే మాత్రం బర్రెలకు దానికి దీనికి అయితే మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంత విపరీతమైన వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా నేను మాట్లాడుతున్నా, అసలు నా వాయిస్ వినిపిస్తుంది వినిపిస్తలే కూడా అర్థమవుతలేదు నాకు. సో ఇబ్బంది ఎంతైనా. ఈ
వాన అయితే ఇప్పుడు కొంచెం వెలుతురైనట్టు అయింది. మిషన్ పడుతున్నాయి బర్రెలు కట్టేసి టైంకి అయితే కొంచెం వెలుతురు అయితే అయింది. సో బర్రెలు అయితే కట్టేసినాం. సో ఆవులు అయితే ఈరోజు దొడ్లోనే ఉన్నాయి మొత్తానికి. మొత్తం వర్షం అటు ఇటు రుప్పి అని చెప్పేసి అయితే ఇక్కడ కట్టేసినాం. సో ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం please like, share and subscribe చేసుకోండి.